హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వీడియోలో అయితే మార్నింగ్ పెట్టిన 170 శారీసు, ఒక 3 బాందిని శారీస్ అయితే ఉన్నాయండి. అలానే డోలా శారీస్ ఒక 4 ఉన్నాయి. మిగిలినవన్నీ ఈ వీడియోలో పెడుతున్నానండి. ఫస్ట్ వినండి. ఫస్ట్ వచ్చేసి ఎవరికైతే కావాలో వాళ్ళే బుక్ చేసుకోండి. దయచేసి టైం పాస్ అయితే చేయొద్దు. చాలా టైం వేస్ట్ చేస్తున్నారు. మళ్ళీ స్టార్ట్ అయ్యారు కొంతమంది టైం వేస్ట్ చేయడానికి. 4-5 సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని 5 మినిట్స్ లేస్తా, 1 అవర్ లేస్తా అమౌంట్ అని చెప్పేసి అసలు నా టైం వేస్ట్ చేసి ఇప్పుడు అందరి ప్యాకింగ్స్ చేస్తుంటే చూశాను. పేమెంట్ అడిగేసరికి క్యాన్సిల్ చేయండి, సారీ అని ఒక్క మాట చెప్పేస్తున్నారు. మార్నింగ్ నుంచి పక్కన పెట్టి ఎంతమంది అడిగినా కానీ నేను సోల్డ్ అవుట్. ఇంకా నుంచి పేమెంట్ ఎవరు వేస్తే వాళ్ళకే ఇస్తానండి. ఒకవేళ 5 మినిట్స్ టైం ఇస్తాను, అంతకన్నా అయితే ఇవ్వను. ఓకేనా? 5 మినిట్స్ తర్వాత నేను మెసేజ్ పెడతా, రిప్లై ఇవ్వకపోతే ఎవరైతే అడుగుతారో వాళ్ళకే ఇస్తానండి. ఓకేనా? కావలసిన వాళ్ళే చేసుకోండి. అందరూ అనట్లేదు, కొంతమంది ఒక 10 మెంబర్స్ 11 మెంబర్స్ అయితే భలే ఇబ్బంది పెడుతున్నారండి. ఓకేనా? ఇవన్నీ ఇప్పుడు నేను చూపించేది మొత్తం ఈ వీడియోలో 5 మీటర్స్ 5+ ఉంటుందండి. 5 అయితే కంపల్సరీ ఉంటుంది. 4.9 to 5.5, కొన్ని కొన్ని శారీస్ 6 కూడా రావచ్చు. 5 ఉంటుందని తీసుకోండి. 3 ముక్కలుగా వస్తుందండి. ఫుల్ శారీ అనుకున్నాను, 2 కట్లే అనుకున్నాను, ఇలా అడగొద్దండి. ఓకేనా? అలానే 10 శారీస్ తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. 9 తీసుకున్నా కానీ 50 రూపీస్ అయితే షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుంది. మినిమం 2 శారీస్ అయితే తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకే కదా? కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మార్నింగ్ 7కి వీడియో చేశానండి. 8:30 నుంచి రిప్లైలు ఇస్తే 10:30కి అయిపోయినాయి. మళ్ళీ 10:30కి నేను వీడియో చేసి 11కి అప్లోడ్ చేశాను. మళ్ళీ 1:30 వరకు రిప్లైలు ఇచ్చాను. ఓకేనా? మళ్ళీ 2:30 నుంచి కూర్చొని పార్సిల్స్ చేశాను. ఇప్పుడు వరకు అందరికి రిప్లైస్ ఇస్తా, పేమెంట్ చెక్ చేసుకొని పార్సిల్స్ వేసా. పేమెంట్ వేయమన్న వాళ్ళు అందరూ క్యాన్సిల్ చేయించారు. ఒక 7-8 మెంబర్స్ సారీ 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 అని పెట్టేశారు. అదేదో నాకు మార్నింగ్ నేను వాళ్ళకి 8:30కి రిప్లై ఇచ్చినప్పుడే పెట్టేస్తే నేను తర్వాత వాళ్ళకి ఇచ్చేదాన్ని. ఓకేనా? ఇది బాటిల్ గ్రీన్ అండి, డార్క్ ఎల్లో కలర్. అసలు వీడియోలో లైవ్లో ఇలా వస్తున్నారని చెప్పి వీడియోలు స్టార్ట్ చేసి వీడియోలో కూడా ఇలానే చేస్తున్నారండి. ఇవన్నీ 170 రూపీస్ అండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ 170. ఓకేనా? 170 రూపీస్ అండి.
ఓకేనా? నేను మార్జిన్ పెట్టి ఇచ్చేదే రీజనబుల్ రేట్స్ అండి. మళ్ళీ 170 అంటే 150కి ఇస్తారా, 140కి ఇస్తారా అని అడగొద్దండి. ఏదైనా లాస్ట్లో ఒక 5 పీసెస్ 10 పీసెస్ మిగిలితే నేనైతే ఇచ్చేస్తానండి. ఒక 20 రూపీస్ 30 రూపీస్ తగ్గించే ఇస్తాను. ఇదిగోండి, ఇది ఒక మేడం అడిగారు, ఇప్పుడు వరకు హోల్డ్లో ఉందండి. ఇప్పుడు పేమెంట్ అడిగాను, పార్సిల్స్ చేస్తా, ఇప్పుడు చెప్పారు సోల్డ్ అవుట్ అని చెప్పేసి, సారీ అని చెప్పేసి నాకు చెప్పారు. వద్దులేండి సారీ అని చెప్తున్నారు. ఒక్క మాట 3 అక్షరాల మాట చెప్పేసి పెడుతున్నారు. దానికి నేను ఎంతమందికి మళ్ళీ ఎత్తుక్కొని రిప్లైస్ ఇవ్వాలి. ఇదిగోండి, ఇవి కూడా అంతే. ఇది డబల్ కలర్ అండి, ఇది ప్లెయిన్ మొత్తం. ఓకేనా? ఒక్కళ్ళే 8 శారీస్ బుక్ చేసుకున్నారండి. పేమెంట్ అడిగితే 140కి ఇస్తారా, 130కి ఇస్తారా, 100కి ఇస్తారా? ఇది క్రీమ్ కలర్ అండి. ఇది కూడా బాటిల్ గ్రీన్ అండి. నెంబర్స్ కూడా ఉన్నాయి. ఇది ప్లెయిన్ బ్లూ అండి. ఇది కొద్దిగా డార్క్ కలరే ఉంది, మీకు లైట్ కలర్ కనిపిస్తుంది. ఇదిగోండి, ఈ శారీ కూడా ఒక మేడం అడిగారు. ఓకే, ఇప్పుడు నేను చూపించే వరుసన వైట్ దగ్గర నుంచి ఇప్పుడు చూపించేవన్నీ ఆ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ మేడం చేసుకున్నవేనండి. ఓకేనా? నేమ్స్ నెక్స్ట్ టైం ఇలానే చేస్తుంటే రిపీటెడ్గా నేమ్స్ కూడా చెప్తాను మేడం. ఓకేనా? ఎందుకంటే ఇంకొకసారి ఇలా చేయకుండా ఉంటారు, నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని. ఇదిగోండి, ఈ శారీ కోసం అసలు ఎన్ని మెసేజెస్ వచ్చినాయో. ఇప్పుడు నన్ను ఫస్ట్ ఎవరు అడిగారో నాకు గుర్తులేదు, మళ్ళీ నేను ఎవరికి ఇస్తానో నాకు తెలియదు, మళ్ళీ ఒకరికి ఇస్తే ఒకరు ఫీల్ అవుతారు. అందుకే వీడియోనే పెడతాను, కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకుంటారని చెప్పేసి పెట్టేస్తున్నాను. నిన్న స్పేస్ సిల్క్ శారీ చూపించాను కదా లాస్ట్ వీడియోలో, 499 చెప్పాను కదండి. ఒక మేడం మెసేజ్ చేసి 2 శారీస్ 499 మేడం అని అడుగుతున్నారు. అసలు బయట మార్కెట్ 1100 1900 ఉంది స్పేస్ సిల్క్. ఓకేనా? నేను 499కి పెడితేనే 2 శారీస్ ఇస్తున్నారా? Space silk full saris, pure space silk. మళ్ళీ అలా ఉన్నారు బయట జనాలు. అందరిని అనట్లేదు, కొంతమంది అలా ఉన్నారు నేను చూసిన కస్టమర్స్. ఇది సింగిల్ కలర్ అండి. ఇవరికి 170 అండి. ఇవి 150వి, ఇవన్నీ 150వి, ఇది 150ది. మేము అడిగినప్పుడు లేదన్నారు, ఇప్పుడు ఎలా వచ్చినాయి అంటే చూస్తున్నారు కదా, నెంబర్స్ నేమ్స్ కూడా రాసున్నాయి, రిప్లై లేక చూపించాల్సి వస్తుంది. మళ్ళీ నేను ఇవి మిగిలినవి కాబట్టి వీళ్ళు రిప్లైలు ఇవ్వలేదు కాబట్టి ఇంకో వీడియో తీసుకోవాల్సి వచ్చింది. లేదు అంటే ఒక 5-6 పీసెస్సే మిగిలేవండి, ఇన్ని అయితే మిగిలేవి కాదు.
ఇవి 110 రూపీస్ అండి. 3 శారీస్ ఉన్నాయి, సేమ్ 3 శారీస్ సేమ్ ఉన్నాయండి ఎవరికైనా కావాలి అనుకుంటే. ఇది మెరూన్ రెడ్ అండి, ఇది కూడా 110. 110 అయిపోయినాయండి బాందిని శారీస్ అయితే అయిపోయినాయి. ఇంకొక 1.5 మంత్ వరకు అయితే ఇంక ఇవి రావండి, వేరే కలెక్షన్ వస్తుంది. ఇదిగోండి ఇవి ఈ 4 మాత్రమే ఉన్నాయండి బాందిని శారీస్. ఓకేనా? ఇవన్నీ 150 రూపీస్ అండి. ఇవి డిఫరెంట్ అండి, చూసుకోండి, డిజైన్ వేరు. ఇదిగోండి 110ది ఇది ఒక కలర్ ఉంది. ఓకేనా? 140ది కాటన్ మిక్స్ ఒకటి ఉందండి. ఇది కూడా అంతే 3 ముక్కలు వస్తుంది. 150 అండి. ఇవి 140 అండి. ఇవి ఒక 6 పీసెస్ ఉన్నాయి అంతే. డోలా అండి ఇవి. ఓకేనా? ఇది 150, ఇవి డోలా అన్ని 140. ఇదిగోండి ఇదొకటి, ఇది వచ్చేసి 140 అండి. ఇది వచ్చేసి 170, సారీ 150దేనండి. ఇదిగోండి ఇది 140ది. ఇదిగోండి space silk saris, pure space silk. ఒకటి ప్యాకింగ్ చేసి పెట్టాను, పేమెంట్ రాలేదు. ఈ 3 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, ప్యూర్ స్పేస్ సిల్క్. దీనికి మాత్రం డిజైన్ కూడా వచ్చింది. ఓకేనా? 3 శారీసే కాబట్టి, లాస్ట్ 3 శారీస్ కాబట్టి 499 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాను. అంటే మీకు 440, 450, 430 అలా పడుతుంది శారీ. షిప్పింగ్తో కలిపి 499 అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. ప్యూర్ స్పేస్ సిల్క్ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? Thank you for watching అండి. దయచేసి ఫేక్ బుకింగ్స్ అయితే ఎవ్వరూ చేయొద్దు. ముందలుగానే బుక్ చేసుకొని పెట్టుకొని వీడియో చూడగానే చివరికి పేమెంట్ వేయమన్నప్పుడు వేయట్లేదు, క్యాన్సిల్ చేయమంటున్నారు. చూసుకొని బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్.